చట్టాలు మనకి ఉంటాయి, కానీ వాటిని అమలు చేసే తీరే కదా ఎప్పుడు అబాసు పాలవటము, అట్లానే విమర్శల పాలవటం జరిగేది. మనం చాలాసార్లు అడిగాం, ఎలా అరెస్ట్ చేస్తారు, వెంటనే రిమాండ్కి పంపిస్తారు, ఏంటి తర్వాత ఏమో పద్నాలుగు రోజుల తర్వాత లేదంటే మూడు రోజుల తర్వాత వీళ్ళు బెయిల్ పిటిషన్ వేసుకుంటే అప్పుడు బెయిల్ వస్తారు, ఎలా ఇలా అని. దానికి గౌరవనీయ హైకోర్టు ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రార్ ద్వారా కొన్ని ఆదేశాలు పంపించారు. కమల్ హాసన్ రెడ్డి గారు హైకోర్టు రిజిస్ట్రార్, ఆయన ఏం పంపించారంటే, ప్రతి జ్యుడిషియల్ మెజిస్ట్రేటు సోషల్ మీడియాకి సంబంధించి రచన, ప్రసంగం, వ్యక్తీకరణ, అంటే ఈ తెలుగు భాష అనుకోండి, దీనికి సంబంధించి రెండు నుంచి మూడేళ్ల శిక్షలు పడేలోపు ఉన్న సెక్షన్ల కింద బిఎన్ఎస్ వన్ సెవెంటీ త్రీ ప్రకారం విచారణ జరగాలి. ముందుగా వచ్చి రాగానే అరెస్ట్ చేయగానే రిమాండ్ కాదు, ముందు పోలీసులు ఇలా రిమాండ్కి పంపించే ముందే విచారణ చేయాలి ప్రాథమికంగా, దాన్ని డిఎస్పి ఆమోదించాలి, ఆ తర్వాతే రిమాండ్కి పంపించటాలు అనేదానికి వెళ్ళాలి. అంతేగాని వచ్చి రాగానే రిమాండ్ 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 అంటే కుదరదు అని చెప్పారు. అంటే దాని అర్థం అసలు రిమాండ్కి పంపించకూడదని కాదు, మనం పూర్తిగా అర్థం చేసుకోవాలి. విచారణకి అసలు ఇక్కడ కేసు నమోదు అయ్యి అవగానే కర్నూలు నుంచి గుంటూరు వచ్చి అరెస్ట్ చేసిపోయాయి, గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళి అరెస్ట్ చేసేయి, ఇకపై కుదరదనమాట. కేసు నమోదు అవ్వగానే నువ్వు ఎన్ని రోజులు విచారణ చేశావు, ఎవరెవరిని విచారించావు, మళ్ళీ విచారణ అంటే నేను చేశాను పద్నాలుగు రోజులు డెడ్ లైన్ కాబట్టి పదిహేనో రోజు అరెస్ట్ చేస్తానని కాదు దాని అర్థం కూడా. ఈ పద్నాలుగు రోజుల్లో నువ్వేమేమి విచారణ చేసావు, ఏమేమి అంశాలు సేకరించావు, ఇట్లాంటివన్నీ తీసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ అన్ని జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ల కార్యాలయాలకి ఈ ఆదేశాలు వెళ్ళాయి. దాదాపుగా ఇకపై ఇలాంటి కేసులు వెంటనే రిమాండ్ అనటం అనేది తగ్గుతుందనేది ప్రస్తుత అంచనా. ఇది ఎవరికి చంపపెట్టు? అధికారంలో ఉన్న పార్టీ పోలీసులను ఉసిగొలుపుతూ ఎవడి మీద పడితే వాడి మీద కేసులు పెట్టేస్తూ వెంటనే రిమాండ్ ఓ పద్నాలుగు రోజులు లోపలేస్తారు, ఆ తర్వాత మళ్ళీ మనం రిమాండ్ కోరచ్చు అనే ఒక కుయుక్తులు పన్నుతారే సెక్షన్లను అడ్డం పెట్టుకునే దానికి. మరి ఇది కూటమికి కూటమి దింపినట్టే కదా, అర్థం చేసుకోవాల్సిందే కదా. సెక్షన్ని కరెక్ట్గా అర్థం చేసుకోవటమే కాదు, ప్లస్ ఇంప్లిమెంట్ కూడా చేయాలి. ఇదేమి హైకోర్టు రిజిస్ట్రార్ గారు ఇప్పుడు మన స్టేట్ ఆఫ్ బీహార్కి వర్సెస్ పలానా కేసుకి అన్వయించారు, దాన్నే దృష్టిలో పెట్టుకోవాలి సుప్రీంకోర్టు రూల్స్ అని చెప్పడమే కాదు, సహజ న్యాయ సూత్రాలు కూడా అవే చెప్తాయి. వచ్చి రాగానే నువ్వు అరెస్ట్ ఎలా చేస్తావయ్యా, నువ్వు విచారణ చేసావా లేదా అంటే ఎదిగో ఇలా విచారణ చేసావంటారు. కానీ ఇప్పుడు జడ్జిలకు కూడా వెళ్ళాయి ఈ ఆదేశాలు, అలా గుడ్డిగా పంపేయకండి, విచారణ జరిగిందో లేదో చూడండి అనడం అనమాట. ఒకవేళ ఎంత గట్టిగా ఎందుకు చెప్తున్నా అంటే, ఒకవేళ మీరు దాన్ని ఫాలో అయినట్టు కనపడకపోతే మీ మీద కోర్టు ధిక్కరణ ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పారు. మేజిస్ట్రేట్ల మీద కోర్టు ధిక్కరణకి వెళ్తాము అని హైకోర్టుకు సంబంధించి. లేకపోతే ఏకాఏకన ఎవడో ఏదో అంటాడు మామూలు భాషలో, వాడిని పట్టుకొని లోపలేసేస్తారు మనకు పడ పడకపోతే. చాలా చోట్ల జరుగుతున్నాయి కదా. ఒక గుంపు ఉంటుంది, ఆ గుంపు ఏం చేస్తుంది, అన్న వీడు మనకి యాంటీకి మాట్లాడుతున్నాడు, వీడి మీద కేసు పెట్టిద్దామా, వాళ్ళ మీద కేసు పెట్టిద్దామా, ఇలా మాట్లాడుతూ ఉంటారు అన్నమాట.
సో లోకల్ ఎస్ఐలు కూడా వాళ్ళు సహకరిస్తారు కదా, చాలా చోట్ల జరుగుతుంది కదా. అలాంటి వాటికి ఇప్పుడు కాస్తైనా అడ్డుకట్ట పడుతుంది. బై.